ఈరోజు ఈ టోర్నమెంటు నిర్వహిస్తున్న కొండారెడ్డి యువసేన వారికి మరియు వారి మిత్ర మిత్ర బృందానికి అందరికీ ధన్యవాదాలు తెలపాలి మనము. ఎందుకంటే ఈ సంక్రాంతి పండుగ వచ్చినప్పుడల్లా ఏదో ఒక స్పోర్ట్స్ నడిపించడం ప్రొద్దుటూరులో చాలా మందికి ఆనవాయితీ. ఆ విధంగా ఈరోజు క్రికెట్ని, ఆ తర్వాత ఇంకా స్పోర్ట్స్ని కూడా నిర్ వీళ్ళు అందరూ నిర్వహిస్తున్నారు. ఇవన్నీ బాగా ఉండాలంటే ఖచ్చితంగా మనం ఇంకా వాళ్ళకి ప్రోత్సహించాలా, ప్రోత్సహించి ఇలాంటి టోర్నమెంట్లు ఇంకా జరిపించేటట్టు చేయాలా. అలాగే మనం ఉండే ఈ పరిస్థితుల్లో ఈ రాష్ట్రంలో యువత, మీరు యువత అంటే ఎవరు? ఈ దేశాన్ని నిర్మించడానికి భావి పౌరులు మీరు. ఖచ్చితంగా మీరు మీ యొక్క విధిని, మీ యొక్క తల్లిదండ్రులు ఏ ఆశయాలతో మిమ్మల్ని పంపిస్తున్నారో స్కూళ్ళకు కానీ కాలేజీలకు కానీ ఎక్కడైనా కానీ మీరు చదువుకొని మంచి విద్యార్థులు, మంచి పౌరులుగా నిలబడాలంటే ఖచ్చితంగా మనమందరం కష్టపడి చదవాలా. అలాగే ఈ పండగలన్నీ వచ్చేది ఎందుకంటే మామూలప్పుడు మనం అందరం కలిసాలంటే కలిసారు. దేవుడు ఏదో విధంగా పండగలు సృష్టించినాడు కాబట్టి ఆ పండగలు వచ్చినప్పుడు ఎక్కడుండే వాళ్ళు కూడా ఊర్లకు వస్తారు, అందరూ కలుస్తారు ప్రేమగా, ప్రతి ఒక్కరం కలిసి ఈ ఆటలు, స్పోర్ట్స్. అలాగే అన్న చెప్పినట్టు స్పోర్ట్స్ అనేది, క్రికెట్ అనేది మన ఇండియాకు మొట్టమొదటి అందరికీ ఇష్టమైన ఆట. ప్రపంచంలో కూడా మంచి పెద్ద ఆటల్లో ఇదొక ఆట. మీరందరూ కూడా రేపటి రోజు చదువుకొని ఈ దేశ నిర్మాణంలో ఈరోజు ఎట్లా మన చంద్రబాబు నాయుడు కష్టపడుతున్నాడో రాష్ట్రాన్ని విడిపోయినాక మనం నిర్మించాలా రాజధాని, మనం ఆంధ్రప్రదేశ్ని నెంబర్ వన్ తీసుకురావాలంటే ప్రతి ఒక్కరు కష్టపడాలా. ఈ డెబ్బై ఐదేళ్ల వయసులో ఆయన కష్టపడుతున్నారు. మనం కూడా తోడ్పాటుగా చదువుకొని మంచి విద్య, మంచి విజ్ఞానము పెంపొందించుకొని ఈ రాష్ట్ర అభివృద్ధిలో అందరికీ చంద్రబాబు నాయుడుతో పాటు మనం తోడ్పాటుగా ఉండాలని కోరుకుంటూ, అలాగే ఇలాంటి టోర్నమెంట్లు ఇంకా నిర్వహించాలని ఈ యొక్క కొండారెడ్డి యువసేన వారికి మరొక్కసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
సంక్రాంతి శుభాకాంక్షలు. ఈ సంక్రాంతి సంబరాలు మన ఊరు మన ఎమ్మెల్యే, అందులో భాగంగా ఈరోజు క్రికెట్ టోర్నమెంట్ నిర్వహించడం జరిగింది. అందరూ పిల్లలు, యువత ఎక్కువ ఉంది, చిన్నపిల్లలు బాగా under twelve under thirteen age group వాళ్ళు ఉన్నారు. ఈ మధ్యనే చూసాం మనం వరల్డ్ కప్, ఉమెన్స్ వరల్డ్ కప్లో శ్రీచరణి మన కడప జిల్లాకు చెందిన అమ్మాయి మనకందరికీ గర్వకారణంగా వరల్డ్ కప్ సాధించింది. ఇక్కడ క్రికెట్ నెట్స్లో కూడా ప్రాక్టీస్ చేస్తానిందంట అమ్మాయి. అదేవిధంగా ఇక్కడ పన్నెండేళ్ల పిల్లలు, పదమూడేళ్ల పిల్లలు ఉన్నారు. వీళ్ళల్లో కూడా మన కడప జిల్లాకు సంబంధించి ఎవరో ఒక్కరు మన వాళ్ళు కూడా ఇండియా టీం తరఫున ఆడాలని, అది మనకు కడప జిల్లాకు మన ప్రొద్దుటూరుకు గర్వకారణంగా నిలబడాలని నేను కోరుకుంటున్నాను.
మన ప్రొద్దుటూరు ప్రజలందరికీ సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు. ఇక్కడ ఒక రోజు ముందుగానే మనకి పండుగ సంబరాలు స్టార్ట్ అయిపోయినాయి.
పిల్లలకి ముఖ్యంగా సంక్రాంతి అంటే సంబరాలు, ఆటలు, పాటలు, ఈ కైట్స్ ఎగరేయడము, ఇటువంటివి అన్నీ అన్ని దానిలో పిల్లలు బాగా ఎక్కువగా ఎంజాయ్ చేస్తూ ఉంటారు. మన ఎమ్మెల్యే గారు నంద్యాల వరదారెడ్డి గారు మరియు ఆయన తనయుడు కొండారెడ్డి గారు, వారి యొక్క ఇన్స్పిరేషన్తో మన రసూల్ గౌస్ గారు మరియు వారి యొక్క మిత్ర బృందం అందరూ కలిసి ఈ పిల్లలకు సంబంధించి వారికి కూడా ఆటపాటల్లో అందరూ పార్టిసిపేట్ చేయాలా, వాళ్ళు కూడా ఒక ఆనందాన్ని పంచాలా అని చెప్పి ఈ ఈ స్పోర్ట్స్ మీట్ అనేది స్టార్ట్ చేయడం జరిగింది. ఒక క్రికెటే కాకుండా కబడ్డీ, ఖోఖో, బ్యాడ్మింటన్ ఇన్ని రకాల స్పోర్ట్స్ని వీళ్ళు ఈరోజు కండక్ట్ చేస్తున్నారంటే ఇది ఇంతవరకు నాకు తెలిసి ఎప్పుడు కూడా జరగలేదు. ఇప్పుడు ఏదో ఒక బ్యాడ్మింటనో లేకుంటే ఒక ఓన్లీ క్రికెటో అంతవరకు మాత్రమే జరుగుతూ ఉండేది. కానీ ఇప్పుడు ఖోఖో, కబడ్డీ ప్రతి ఒక్క ఆటలో కూడా ఇంకా ఎవరికైతే పిల్లలు టాలెంట్ ఉండి పార్టిసిపేట్ చేసి వాళ్ళు ఎంజాయ్ చేయాలనుకుంటున్నారో వాళ్ళందరికీ కలిపి వాళ్ళకు ప్లాట్ఫామ్ని తీసుకొని వచ్చి ఈరోజు మన ముందుకు వచ్చారు వాళ్ళు. ఇదే కాకుండా కేఎంహెచ్ షాదీఖానా పక్కనే ఒక బాక్స్ క్రికెట్ అని చెప్పి అక్కడ కూడా పెద్దలు కూడా వాళ్ళు ఇంట్రొడ్యూస్ చేసి వాళ్ళకు వాళ్ళకు కూడా ఈ సంక్రాంతి సంబరాల్లో పార్టిసిపేట్ చేసేదానికి వాళ్ళకి అవకాశం ఇచ్చినారు. సో మన ఎమ్మెల్యే గారి వారి ద్వారా ఆయన ఇన్స్పిరేషన్తో వీళ్ళు ఇటువంటి ప్రజలకు ఉపయోగపడినటువంటి పనులను చేస్తున్నారు. సో వాళ్ళకి మా అందరి తరపున వాళ్ళకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అలాగే ఇక్కడ పార్టిసిపేట్ చేసినటువంటి ప్రజ పిల్లలందరికీ అందరికీ ఆల్ the best. ఈ స్పోర్ట్స్ని మనం స్పోర్టివ్గా తీసుకొని గెలుపు గెలుపు ఓటములు అనేవి మనకి సహజం. కానీ మనం ఆడేటువంటి ప్రతి ఒక్క ఆటలో మనం సంపూర్ణమైనటువంటి పూర్తి ఎఫర్ట్ని మనము పెట్టి మనము గెలిచేదానికి ప్రయత్నం చేయాలని మీ అందరికీ మరొకసారి సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు తెలుపుకుంటూ.
ఈ మైదానంలో క్రికెట్ అయితేనేమి, బాస్కెట్బాల్ అయితేనేమి, మిగిలిన పోటీలన్నీ కూడా ఇక్కడ నిర్వహించడం చాలా ఆనందదాయకము. ఈ కార్యక్రమానికి హాజరైన మా మిత్రులందరికీ, స్టేజ్ పైన మిత్రులకు, అదేవిధంగా ఈరోజు ఫస్ట్లో పోటీలో క్రికెట్లో పాల్గొనే youth cricket club and Jammalamadugu cricket పిల్లలందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మామూలుగా సంక్రాంతి అంటే మన సైడ్ కన్నా కోస్తాలో ఎక్కువ అన్ని పోటీలు జరుపుతుంటారు, బాగా ఆనందంగా జరుపుతుంటారు. కానీ మన సైడ్ కూడా ఇప్పుడు సంక్రాంతి బాగా ఉత్సాహంగా జరపాలనే ఉద్దేశంతో రసూల్ బృందం ఈరోజు అన్ని పోటీలు నిర్వహించి ఒక పోటీలో పాల్గొనే వాళ్ళైతేనేమి, ప్రజలకైతేనేమి ఉత్సాహం నింపాలనే ఉద్దేశంతో మంచి కార్యక్రమం ఈరోజు చేర్ప చేపట్టారు. దానికి గాను వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్గొనే పిల్లలందరూ మంచి పోటీలో పాల్గొని మంచి ఫలితాలను సాధిస్తారని నేను ఆశిస్తూ, ఈ సంక్రాంతి సంబంధంగా ఈ జరిగే పోటీలన్నీ కూడా ఉత్సాహభరితంగా జరగాలని, మంచి విజయం సాధించాలని నేను కోరుకుంటూ విరమించుకున్నాను. Thank you very much.